దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజున దుర్గామాతను చంద్రఘంట రూపంలో అలంకరిస్తారు. ఈ అసలు చంద్రఘంట అమ్మవారు ఎవరు, ఈ అమ్మవారిని ఎందుకు పూజించాలో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మూడో అవతారం నవరాత్రులలో చంద్రఘంట మాత. మరోవైపు విజయవాడ కనకదుర్గ ఆలయంలో అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం చంద్రఘంట మాతను పార్వతీదేవి వివాహ రూపంగా భావిస్తారు. ఈ అవతారంలో అమ్మవారు పాపాలను నాశనం చేసే దేవతగా ప్రసిద్ధి చెందారు. ధైర్యానికి, నిర్భయతకు చంద్రఘంట మాతను ప్రతీకగా భావిస్తారు. ఈ అమ్మవారి చంద్రఖండ చండిక లేదా రాచండి అని కూడా పిలుస్తారు. శరన్నవరాత్రులలో భాగంగా చంద్రఘంట మాతను పూజించే భక్తుల మనసులో ప్రతికూల శక్తి ఉంటుంది. అయితే ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిగా మారుస్తుందని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఈ సందర్భంగా చంద్రఘంట మాతను పూజలో మంత్రాల ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవి మూడో రూపమే చంద్రఘంటాదేవి. పార్వతీదేవి పెళ్లి చేసుకోవడానికి పరమేశ్వరుణ్ణి హిమవాన్ రాజభవనానికి చేరుకున్నప్పుడు తన తల్లి మేనకాదేవి అతన్ని అసాధారణ అవతారణ చూసి మూర్ఛపోయి, ఎందుకంటే తన మెడలో సర్పం ఉంది, తన కురులన్నీ చిందరవందరగా ఉన్నాయి. పరమేశ్వరుని వివాహ ఊరేగింపులో దెయ్యాలు, ఋషులు, రాక్షసులు ఉన్నారు. ఆ సమయంలో ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంట రూపాన్ని ధరించింది. అప్పుడు శివుడు అందమైన యువరాజుగా కనిపించాడు. ఆ తర్వాత వారి వివాహం అయితే జరిగింది. అందుకని అమ్మవారు చంద్రఘంట మాతగా అవతారమైతే ఎత్తారు. చంద్రఘంట మాత పూజ చేసేవారు ఎక్కువగా ఎరుపు, నారింజ రంగులను ఉపయోగించాలి. ఇలా చేయడం వల్ల అంగారకుడి యొక్క సానుకూల ప్రభావం అయితే లభిస్తుంది. అమ్మవారికి ఎర్ర చందనం, ఎర్రని చున్ని, ఎర్రని పువ్వులు, ఎర్రని పండ్లను నైవేద్యంగా పెట్టాలి. దుర్గాదేవి ప్రతిరూపాన్ని ప్రత్యేక నైవేద్యాలు సమర్పిస్తారు. తల్లి చంద్రఘంట అమ్మవారికి పాలతో చేసిన తీయని పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. పురాణాల ప్రకారం మహాగౌరి నుదుటిపై అర్ధచంద్రుని ఆకారాన్ని ధరించడం ప్రారంభించినప్పుడు అమ్మవారి చంద్రఘంట అని పిలుస్తారు. తన ధైర్య సాహసాలకు ప్రాతినిధ్యం వహించే సింహాసనాన్ని అధిరోహించింది. ఈ తల్లికి 10 చేతులు ఉంటాయి. ఒక చేతిలో కమలం పువ్వు, మరో చేతిలో కమండలం, ఖడ్గం, త్రిశూలం, విల్లు, గద, బాణం ఉంటాయి. ఈ అమ్మవారినే చంద్రఘంట అమ్మవారు అంటారు. నవరాత్రులలో మూడో అవతారంలో పూజిస్తారు. వీడియో నచ్చితే please like and subscribe, share.